హాయ్ ఫ్రెండ్స్, ఇదో recipe eggless cake. First time చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి ఈ కొలతలతో. సార్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది అనమాట. ఓవెన్ లేకుండానే మనం స్టవ్ పైనే పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దామా. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్పుకి వన్ కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే కరగడానికి లేట్ అవుతుంది కాబట్టి షుగర్ పౌడర్ని వేసుకొని క్రీమీ లాగా వచ్చేంత వరకు బాగా విస్కర్తో బాగా బీట్ చేసేసుకోవాలి. ఈ చక్కెర పౌడర్ కాస్త బాగా క్రీమ్ లాగా అయిపోయిన తర్వాత half spoon vanilla essence add చేసుకోవాలి. ఒకసారి బాగా వెనిలా ఎసెన్స్ బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకొని తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని దానిపైన ఒక జల్లెడని పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి. Half spoon baking soda, one spoon baking powder, ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇది బాగా జల్లించేసేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇలా ఒకే డైరెక్షన్లో కలపాలన్నమాట పిండిని. ఎయిర్ బబుల్స్ ఇది అవ్వకుండా ఉంటాయి. ఎలా పడితే అలా కలపకూడదు అనమాట. ఒక హాఫ్ కప్పు పాలు పడుతుంది. హాఫ్ కప్పును ఒకేసారి యాడ్ చేయకుండా హాఫ్ హాఫ్ రెండు సార్లుగా యాడ్ చేసుకుంటూ ఇది ఉండలేమి లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ హాఫ్ కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ కొలతలతో చేస్తే చాలా బాగా కుదురుతుంది అనమాట. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ. ఎగ్తో చేయాలంటే పెరుగుని స్కిప్ చేసి ఎగ్ని యాడ్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎగ్లెస్ అనమాట. తర్వాత కేక్ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి కాస్త మైదా పిండిని కోట్ చేసుకుంటే ఎక్స్ట్రా పిండి అంతా తీసేసి దాంట్లో మనం ఆల్రెడీ కలుపుకున్న బ్యాటర్ని అందులో యాడ్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత నేను ఆల్రెడీ పది నిమిషాల ముందే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను స్టవ్ పైన ఒక బౌల్ని. అందులో ఒక చిన్నది ఇది స్టాండ్ పెట్టి ఆల్రెడీ పది నిమిషాల ముందే మనం ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అందులో పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో టు మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటే స్టవ్ని కరెక్ట్గా బేక్ బేక్ అయిపోతుంది. బేక్ అయిందో లేదో మధ్యలో చాకుని ఇలా గుచ్చి చూస్తే ఏమీ అనుకోకపోతే బేక్ అయిపోయినట్టు. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా ఈ కొలతలతో చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇది బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం సైడ్ని చాకుతో ఇలా రిమూవ్ చేస్తే ప్లేట్ బౌల్లో నుంచి ఈజీగా వచ్చేస్తుంది. నచ్చిందా? నచ్చితే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎగ్లెస్ కేక్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.